ఛానలుకి స్వాగతం. అద్భుతం అనేది ఎప్పుడు జరుగుతుందో మనకు ముందుగా తెలియదు. కాని కొన్ని రాశుల వారికి కొన్ని రోజులు దైవానుగ్రహ దినాలుగా ఉంటాయి. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహంతో వారు అద్భుతాన్ని చూడబోతున్నారు. అయితే ఎటువంటి అద్భుతం వారి యొక్క జీవితంలో ఈ సమయంలో జరగబోతుంది అంటే ఈ మూడు తేదీల్లో ఉండబోతుంది. మేషరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి? ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మేషరాశి అంటే కనుక అగ్నితత్వానికి చెందిన రాశి. అంటే ఉత్సాహం, ధైర్యం, కొత్త పనులు ప్రారంభించే శక్తి ఉన్నవాళ్లు ఈ మేషరాశి వ్యక్తులు. మేషరాశి వారు ఎప్పుడు కూడా వెనక్కి తగ్గే స్వభావాన్ని కలిగి ఉండరు. ఏదైనా కొత్త పని అంటే ముందు వరుసలో ఉండేవారు. కానీ చాలాసార్లు వీరి ఆతురత వల్ల ఫలితాలు ఆలస్యమయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ముఖ్యంగా మేషరాశి వారి యొక్క జీవితంలో ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలు అనేవి చాలా కీలకమైన రోజులు. ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహాన్ని వీరు పొందుకోబోతున్నారు. ముప్పై మూడు కోట్ల దేవతలు అన్నది కేవలం సంఖ్య కాదు, ఇది దైవశక్తి సమాహారం. ప్రతి దేవత ఒక శక్తికి ప్రతీక. ఆ శక్తులు మన జీవితంలో ఆశీస్సుల రూపంలో ప్రత్యక్షమవుతాయి. ఇప్పుడు ఆ శక్తి మేషరాశి వారిపై కేంద్రీకరించబోతుంది. ఎందుకంటే గ్రహస్థితులు, కాలచక్రం అన్నీ వీరి పక్షంలో ఉన్నాయి. అయితే ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, ఈ మూడు రోజులు అంటే జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలు అనేవి మేషరాశి వారి యొక్క జీవితంలో విప్లవాత్మకమైన మార్పులను తీసుకుని రాబోతున్నాయి. ముఖ్యంగా జనవరి పదమూడవ తేదీ చూసినట్లయితే ఇది ఒక సంకల్ప దినం అని చెప్పుకోవాలి. ఈరోజు మీలోని ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది. గతంలో మీరు వదిలేసిన పనిని మళ్లీ పట్టుకునే ధైర్యం మీకు వస్తుంది. ఒక ఆలోచన, ఒక కొత్త అవకాశం ఈరోజే పుడుతుంది. ఈరోజు చేసిన సంకల్పం మీ భవిష్యత్తును మార్చే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే మేషరాశి వ్యక్తులు ఏదైనా పుస్తకం రాయటం ప్రారంభించడం, ఏదైనా ప్రాజెక్టు గురించి ప్లాన్ చేయటం, ఈ విధంగా మీరు ఒక సంకల్పాన్ని మొదలుపెట్టే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే జనవరి పద్నాలుగవ తేదీని చూసినట్లయితే ఇది ఒక పరిణామ దినం. ఈ రోజు మీరు చేసిన మంచి పనులు ఫలితాలను ఇవ్వటం మొదలవుతుంది. ఆఫీస్లో మీ ప్రతిభ గుర్తింపు పొందవచ్చు. కుటుంబంలో సంతోషకరమైన వార్త వినవచ్చు. ఆరోగ్యం, మనశ్శాంతి, ఆర్థిక భద్రత అన్ని సమతుల్యంగా ఉంటాయి. ఈ విధంగా మేషరాశి వారికి జనవరి పద్నాలుగు తేదీ అనేది పరిణామ దినం అనే చెప్పుకోవాలి. అలాగే జనవరి పదిహేనవ తేదీ అద్భుతమైన దినం. ఇది మీకు దైవ అద్భుతం చూపించే రోజు. ఎప్పటినుండో ఆగిపోయిన పని ఒక్కసారిగా సులభంగా పూర్తవుతుంది. మీకు సహాయం చేయటానికి ఎవరో అప్రతీక్షిత వ్యక్తి వస్తారు. అలాగే ఈరోజు రాత్రి మీరొక దైవ సంకేతం చూసే అవకాశం కూడా ఉంది. ఉదాహరణకి కలలో ఒక దేవత దర్శనం లేదా అనుకోని శుభ సూచన జరగవచ్చు.
ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో ఈ మూడు తేదీలు అంటే జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలు అనేవి కీలకమైన మార్పులను, అద్భుతమైన పరిణామాలను వీరి యొక్క జీవితంలో సూచించబోతున్నాయి. అయితే మేషరాశి వారి యొక్క జీవితంలో ఈ మార్పులు మూడు రంగాల్లో స్పష్టంగా కనిపిస్తాయి. అందులో ఒకటి కార్యక్షేత్రం అంటే కెరియర్లో మీరు చేస్తున్న పనిలో ఒక కొత్త దశ ప్రారంభమవుతుంది. పదోన్నతి కానీ, ప్రాజెక్టు విజయవంతం కావటం కానీ, లేదా కొత్త ఆఫర్ రావటం కానీ జరగవచ్చు. అలాగే రెండవది వచ్చేసి సంబంధాల విషయంలో అంటే రిలేషన్షిప్స్ విషయంలో ఒక మార్పు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీర్ఘకాలంగా దూరంగా ఉన్న వ్యక్తితో మళ్లీ కలిసే అవకాశం మీ ముందుకు రావచ్చు. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం ఏర్పడవచ్చు. అలాగే మూడవ మార్పు వచ్చేసి ఆర్థికంగా అంటే ఫైనాన్స్ పరంగా ఉంటుంది. చిరకాలంగా అడ్డుకొని పోయిన డబ్బు వస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తున్నాయి. వసూలు కాని డబ్బులు వసూలవుతాయి. ఆదాయ మార్గానికి సంబంధించి ఒక మంచి గుడ్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా మూడు రంగాల్లో, కెరియర్లో, సంబంధాల విషయంలో, ఆర్థిక పరంగా మూడు రంగాల్లో మార్పులు వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ఈ అద్భుతం అనేది మనలోనే పుడుతుంది. దేవతలు బయట ఉంటారు, కానీ వారు మనలో ఉన్న శక్తిని మేలుకొల్పుతారు. మేషరాశివారు ఈ మూడు రోజుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. నేను చేయగలను అన్న భావనతో ముందుకు వెళ్ళాలి. ఈ మూడు రోజుల్లో మీరు చేయవలసినటువంటి పనుల విషయానికి వస్తే ఈ మూడు రోజులు కూడా ప్రత్యేకమైనవే. కాబట్టి కొన్ని సానుకూలమైన పనులు తప్పకుండా చేయాలి. ఉదయం సూర్యుణ్ణి చూసి ప్రణామం చేయండి. తులసి చెట్టుకు నీళ్లు పోయండి. ఎవరైనా ఆపదలు ఉన్నవారికి సహాయం చేయండి. మానసికంగా దేవుడి పేరును జపించండి. అలాగే కొత్త పనికి సంకల్పం చేయండి. ఈ విధంగా చేసినట్లయితే కనుక ఆ దేవదేవతల యొక్క ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. మీ జీవితంలో కలిగే ప్రతి పరిణామం కూడా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను చూపిస్తుంది. అయితే అద్భుతం జరుగుతుందని తెలిసినప్పటికీ కూడా మానసికంగా స్థిరత్వం అనేది తప్పకుండా అవసరం. ఆతురత, కోపం, అహంకారం ఇవి దైవ అనుగ్రహానికి అడ్డం అవుతాయి. కాబట్టి ఈ రోజుల్లో మీరు ప్రశాంతంగా ఉండాలి. అయితే మేషరాశివారు జనవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను ఇవి మీ జీవితంలో పునర్జన్మ లాంటి మూడు రోజులు. మీ అదృష్టం తిరుగుతుంది. మీ మనసు, మీ శక్తి, మీ విశ్వాసం ఇవే మీ దేవతలు అనే విషయాన్ని గమనించాలి. ఈ రోజుల్లో మీరు చేసే చిన్న మంచి పని కూడా మీ భవిష్యత్తుకు పెద్ద ఆశీర్వాదం అవుతుంది. దేవతలు మీకు మార్గం చూపిస్తారు, కానీ ముందుకు నడవటం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. మేషరాశివారు ఈ మూడు రోజులు మీరు అనుభవించేది కేవలం ఒక యాదృచ్ఛిక మార్పు కాదు. ఇది దైవం ముందుగానే ప్లాన్ చేసిన పరిణామం. మీరు ఎప్పుడో ప్రార్థించిన కోరికలు ఇప్పుడు ఫలించబోతున్నాయి. ఎప్పుడో దీని పరిష్కారం దొరకదేమో అని వదిలేసిన సమస్యలు ఇప్పుడు మీ ముందే సులభంగా పరిష్కారమవుతాయి. దేవతల శక్తి మన జీవితంలో ఒక సైలెంట్ ఎఫెక్ట్ లాగా ఉంటుంది. మనకు అది మంత్రాలు అద్భుతాల్లాగా కనిపించినా వాస్తవానికి అది మన కర్మ, మన విశ్వాసానికి ప్రతిఫలం. ఈ మూడు రోజుల్లో మీ చుట్టూ కొన్ని చిన్న సంకేతాలను కూడా మీరు గమనిస్తారు.
ఉదాహరణకి పాజిటివ్ కలలు రావటం, అనుకోని వ్యక్తి మీకు సహాయం చేయటం, మీ ఆలోచనలతో సమ్మతించే విషయాలు జరగటం, అలాగే పాత స్నేహితులు మళ్లీ కలవటం, ఇవన్నీ కూడా దేవతల శక్తి మీతో ఉందని చెప్పే చిన్న సందేశాలే. అయితే చాలామంది ఏమనుకుంటారంటే మార్పు అంటే కొత్త ఇల్లు, కొత్త ఉద్యోగం, కొత్త సంబంధం అని. కాని అసలు మార్పు మనలోనే జరుగుతుంది. మన ఆలోచన మారితేనే ప్రపంచం కూడా మారుతుంది. మేషరాశివారు ఇప్పుడు ఒక మానసిక మార్పు దశలోకి వెళ్తున్నారు. ముందు మీరు కోపంగా త్వరగా స్పందించేవారైతే ఇప్పుడు మీరు ఆలోచించి శాంతంగా నిర్ణయం తీసుకుంటారు. ముందు నేను చెయ్యలేను అని అనుకున్న పనులు ఇప్పుడు సులభంగా చేయగలుగుతారు. ఇదే ఆ దైవశక్తి యొక్క ప్రభావం. అద్భుతం జరిగింది అంటే దాని తర్వాత కూడా ఆ శక్తి నిలిచేలా జాగ్రత్త పడాలి. దానికి కొన్ని సూచనలు కూడా ఉంటాయి. భక్తి స్థిరంగా ఉంచండి. ఉదయం లేచిన వెంటనే ధన్యవాదాలు దేవుడా అని చెప్పండి. ఇది చిన్న మాటే అయినా అది దైవశక్తిని మీ చుట్టూ నిలబెడుతుంది. అలాగే ధర్మాన్ని పాటించండి. ఎవరినీ బాధ పెట్టకండి. మీకు సాధ్యమైనంత మంచిని చెయ్యండి. స్వీయ విశ్వాసాన్ని పెంచుకోండి. దేవతల అనుగ్రహం ఉన్నప్పటికీ మీ చర్యలు కూడా దానికి తోడుగా ఉండాలి. మీపైన మీకు సంపూర్ణ విశ్వాసం ఉండాలి. అయితే ఈ మూడు రోజుల్లో మీ యొక్క జీవితంలో జరిగే అద్భుతం యొక్క ఫలితాలు ఎంతకాలం ఉంటాయి అనే వివరాలు కనుక గమనిస్తే ఇది కేవలం మూడు రోజుల ప్రభావం మాత్రమే కాదు. ఈ రోజుల్లో మొదలయ్యే సానుకూల మార్పులు తర్వాత ఆరు నెలల పాటు కొనసాగుతాయి. కొంతమందికి ఆర్థిక లాభం, కొంతమందికి ఆరోగ్యపరమైన మెరుగుదల, మరికొందరికి జీవిత భాగస్వామి లేదా కుటుంబ సంబంధాల్లో సాంత్వన లభిస్తుంది. దేవతల శక్తి మీకు దగ్గరగా ఉందని గుర్తించే కొన్ని సంకేతాలు కూడా ఉంటాయి. రాత్రివేళ పూల సువాసన రావటం, దీపం ఎక్కువసేపు కొండెక్కకుండా ఉండటం, మీకు ఇష్టమైన దేవుడి పేరు ఎవరో అనుకోకుండా పలకటం, పక్షులు లేదా పశువులు మీ వైపు తిరిగి చూడటం, ఇవన్నీ కూడా విశ్వం మీతో మాట్లాడుతున్న భాష. ఇవన్నీ పాజిటివ్గా తీసుకుని కృతజ్ఞతతో ఉండండి. ఈ అద్భుతం మీకొక రీసెట్ బటన్ లాంటిది. ఇంతవరకు మీరు ఎదుర్కొన్న కష్టాలు, పరీక్షలు ఇవన్నీ కూడా మిమ్మల్ని బలవంతులుగా తయారు చేస్తాయి. ఇప్పుడు మీకు దైవం చెప్పే సందేశం ఒక్కటే, ఇప్పుడు నీ సమయం వచ్చింది అని. కాబట్టి మేషరాశివారి యొక్క జీవితంలో అద్భుతాన్ని ఈ మూడు తేదీల్లో చూస్తారు. దైవభక్తి కలిగి ఉండండి, ధర్మాన్ని పాటించండి. భగవంతుడు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాడు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.